అన్ని సీజన్స్ ఓకెట్టు అయితే ఈ సీజన్ తొమ్మిది మాత్రం మరో లెవెల్ అనిపిస్తుంది. ప్రతి వారం కొత్త మూడ్, ఇంకొంత ఎమోషన్. ఇప్పుడు మనం నాలుగో వారం కెప్టెన్సీ టాస్క్ రివ్యూ చేయబోతున్నాం. ఇందులో ఎవరు విన్నర్ అయ్యారు, ఎవరు అవుట్ అయ్యారు, అసలైన జస్టిఫైడ్ కెప్టెన్ ఎవరు అన్నదానిపై డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం. ఈ వారం బిగ్ బాస్ హౌస్లో కెప్టెన్సీ టాస్క్ ఓ సింపుల్ కాన్సెప్ట్తో వచ్చిందని చెప్పొచ్చు. టాస్క్లో పాల్గొన్నవారు పవన్ కళ్యాణ్, ఇమ్మానుయేల్, రాము, రీతు. టాస్క్ కంటే ఎక్కువగా housemates support act major role play చేసింది. హౌస్ లో సెట్ చేసిన బజర్ను ఎవరైనా నొక్కి టాప్ నాలుగు కంటెస్టెంట్స్లో ఎవరికైతే సపోర్ట్ చేయాలో సెలెక్ట్ చేయాల్సి వచ్చింది. ఆ ఓటింగ్ ఆధారంగా మెగా కెప్టెన్ ఎంపికయ్యారు. తనూజ ఓటు డైరెక్ట్గా రాముపై పడింది. ఆమె చెప్పిన విధంగా రాముకి కెప్టెన్సీ అనుభవం ఉంది, ప్రతి ఒక్కరిని బాగా చూసుకుంటాడు, ఫుడ్ విషయంలో మేనేజ్మెంట్ బాగుంటుంది, అందుకే తన సెలెక్షన్ క్లియర్ అండ్ జస్టిఫైడ్. ఇతర హౌస్ మేట్స్ మూడ్ కూడా అదే. చివరికి మెజారిటీ ఓట్స్ రాముని పక్షాన పోవడంతో నాలుగో వారం మెగా కెప్టెన్ రాము అయ్యాడు. పవన్ కళ్యాణ్పై హౌస్మేట్స్ ఇచ్చిన రీజన్ కోపం ఎక్కువ, కెప్టెన్ అయితే బాధ్యతలు సమర్థంగా నిర్వహించలేడని అనిపించిందట. ఇమ్మానుయేల్పై సంజన గారి సపోర్ట్ను తన టీం అడగకుండా ఒప్పుకున్నట్లు అవగాహన కొందరికి తప్పుగా అనిపించింది. ఆ చిన్నపాటి నిర్ణయం అతన్ని కెప్టెన్సీ రేస్ నుంచి బయటకు నెట్టేసింది. రీతు విషయంలో ఈ వారం హౌస్ మేట్స్ ఆమెను అన్ఫిట్ ఫార్ క్యాప్టెన్సీ అనే ఆర్గ్యుమెంట్తో నెగ్లెక్ట్ చేశారు. టాస్క్లో ఎఫెక్ట్ చూపలేదని ఫీల్ అయ్యారు. ఈ నలుగురిలో రాము కెప్టెన్ అవడం ఒక పాజిటివ్ మూవ్ అనే చెప్పాలి. అతనికి లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయి, ఇతరుల మాట వినగలడు, బాధ్యతగా ఉంటాడు. హౌస్లో ఇప్పటివరకు ప్రూవ్ చేసుకున్నాడు. పవన్ కళ్యాణ్, ఇమ్మానుయేల్ ఇద్దరూ కూడా గేమ్ పరంగా చాలా బాగా పెర్ఫార్మ్ చేశారు. కాస్త సపోర్ట్ లేకపోవడం వల్ల కెప్టెన్సీ దక్కలేదు అంతే. అంటే కంటెస్టెంట్గా కాదు, కేవలం కెప్టెన్సీ విషయాల్లోనేగా. మీ అభిప్రాయమేమిటి? మీరు అయితే ఎవరిని కెప్టెన్గా సెలెక్ట్ చేసేవారు? పవన్, ఇమ్మానుయేల్, రీతు లేదా రాము? కామెంట్ సెక్షన్లో మీ కామెంట్ చేయండి. ఇంకా ఇంకా Bigg Boss news live updates కోసం మన ఛానల్ ఫాలో అవ్వడం, లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి.